కరద్వార ధ్వనులతో వారిని ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. స్వాగతం, సుస్వాగతం.
ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే శ్రీనివాసరావు గారికి.
సార్, మీ వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం సార్, దయచేసి. స్వాగతం. సభ్యులైన యరపతినేని శ్రీనివాసరావు గారు ఇప్పుడే వేంచేసి ఉన్నారు, కోరుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. మన నియోజకవర్గ వర్గపు ఎమ్మెల్యే గారైన
గారు వారి ధర్మపత్ని ఉంటే ధర్మపత్ని గారు ఇద్దరు రావాలి ఇక్కడికి.
కొద్దిగా అట్లా ఉండండి ఒక్క నిమిషం సార్. సార్ ఏమండి కుటుంబరావు గారు, ఒక్క నిమిషం అండి.
చలపతిరావు గారు పక్కకుండా ఉండండి. అమ్మమ్మ ఇటు చూడండి, మీరు కొంచెం పక్క వచ్చేయండి. కుటుంబరావు గారు ఇవ్వండి.
బాబురావు గారికి బాబురావు గారి దారివ్వాలి.
ఇది
బాబురావు గారు రావాలి. పి సాంబయ్య రాలేదు.
ఉండండి అన్న.
రండి రామకోటయ్య గారు. బాబురావు గారు వచ్చారా? రామకోటయ్య గారు, పి ఆంజనేయులు గారు, పి ఆంజనేయ గారు, రామకోటయ్య గారు,
ఏమండి జరగండి
బాబురావు గారు వచ్చారా?
Sir. Sir
చలపతిరావు గారు.
ఎవరు వచ్చారు?
వరల్డ్ పెన్షన్ డే సందర్భంగా పిడుగురాళ్ళలో స్టేట్ గవర్నమెంట్ పెన్షన్స్ అసోసియేషన్ పిడుగురాళ్ళ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి, అదేవిధంగా ఎనభై మూడు సంవత్సరాలు నాలుగు నెలలు అంటే వెయ్యి పూర్ణిమలు నిండిన వాళ్ళ పుణ్య దంపతులకి సన్మాన కార్యక్రమం కూడా ఇక్కడ పెట్టుకున్న సందర్భంగా ఆ భగవంతుడు మీ అందరికీ సంపూర్ణ ఆరోగ్యం, ఆయుష్, అదేవిధంగా కుటుంబం అందరూ కూడా బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇరవై తారీఖు ఇక్కడే మన రోడ్లోనే కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం దగ్గర జరగబోయే ఆ దేవదేవుని శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతున్న సందర్భంగా ఆ స్వామివారి ఆశీస్సులు కూడా మీ అందరికీ కూడా ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ, ప్రతి ఎంప్లాయీకి రిటైర్మెంట్ అనేది ఎప్పుడైనా తప్పదు.
ఏ బాబు బాబు
అయితే రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ యాక్టివిటీస్ అన్ని ఉద్యోగంలో ఉన్నప్పుడు బిజీ యాక్టివిటీస్ ఉంటాయి. రిటైర్మెంట్ అయిన తర్వాత టైం దొరికినప్పుడు వాళ్ళ వేరే వ్యాపకం కూడా పెట్టుకొని దాంట్లో కూడా సమయం గడపాల్సిన అవసరం కూడా ఉంటుంది.
చెప్తే వినవా? ఏ కొంచెం నేను చెప్పినట్టు వాళ్ళు చెప్పినట్టు మాట్లాడండి.
దాదాపు మీలో చాలా మంది జాబ్ స్టార్టింగ్ నుంచి రిటైర్మెంట్ దాకా ఎక్కడ పనిచేసినా స్నేహితులుగా, బంధువులుగా, లేకపోతే ఒక కలిసిమెలిసి పనిచేసి ఉంటారు. ఈ సమయంలో కూడా మీకు పిల్లలు, కొడుకులు, కూతుర్లు, మనవలు, మనవరాళ్ళు, మీ పిల్లలు కూడా చాలా మంచి స్థాయిలో చదువుకొని వివిధ ప్రదేశాల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఏదో ఒక అకేషన్, ఇన్ని సంవత్సరాలు జాబ్ చేసినందుకు, ఇన్ని సంవత్సరాలు కలిసిమెలిసి ఉన్నందుకు అందరూ ఒక చోట కలవాలంటే ఒక అకేషన్ రావాలి. ఆ అకేషనే ఈరోజు పెన్షనర్స్ డే సందర్భంగా అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలు. ఇది ఒక అరుదైన సంఘటన. చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, స్కూల్స్లో యాభై సంవత్సరాలు పూర్తయ్యే సందర్భంగా అప్పుడు స్టూడెంట్స్, ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా అప్పుడు స్టూడెంట్స్, ఇవన్నీ కూడా మనకు సమాజంలో మన సాంప్రదాయాలకి అనుగుణంగా ఇవన్నీ కూడా మనం ఏర్పరచుకుంటాం. సో అందుకనే ఇక్కడ కూడా చూస్తే పిడుగురాళ్ళ ఒక ఇంపార్టెంట్ టౌన్. ఈ టౌన్లో కూడా మీరు ఒక బిల్డింగ్ కూడా కట్టుకున్నారు. నేను గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడే దానికి కొంత నిధులు ఇవ్వటం, టీవీ ఇవ్వటం కూడా జరిగింది. ఇప్పుడే చెప్తున్నారు, దానికి శంకుస్థాపన మీరే చేశారు, ప్రారంభోత్సవం కూడా మీరే చేశారని చెప్పి కూడా చెప్తున్నారు. తప్పకుండా మీరు మన ఎన్నికల్లో కూడా మీరు చూస్తే చాలా వరకు మీరు మీ ఆశీస్సులందరినీ కూడా అందజేశారు. ఈ ప్రభుత్వం కూడా ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యానికి అనుకూలంగా, ప్రజాస్వామ్యబద్ధంగా నడిచే ప్రభుత్వం ఇది, అరాచకాలు చేసే ప్రభుత్వం కాదు. సో అందుకనే మీరందరూ కూడా ఆ నిర్ణయం తీసుకొని మొన్న ఈ ప్రభుత్వాన్ని కూడా మీరు ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించారు. సో అందుకనే మీరు ఈ కార్యక్రమం పెట్టుకున్నందుకు, అదేవిధంగా ఈ కార్యక్రమం పరిపూర్ణంగా విజయవంతం అయినందుకు నేను మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియజేసుకుంటూ, ఆరోగ్యం ముఖ్యంగా ఈ వయసులో మీరు చూసుకోవాల్సింది ఆరోగ్యం. ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మీ కుటుంబాన్ని పూర్తిగా క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ ఉన్న సమయాన్ని బోరు కొట్టకుండా ఎలా ఆనందంగా ఆహ్లాదకరంగా గడపగలుగుతారో అలా గడపాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయగలిగేది ఏమనంటే శాసనసభ్యుడిగా దాదాపు నేను చేయగలిగేది ఇవన్నీ మీకు ఉండకపోవచ్చు. ఉన్నా ఏమున్నా తప్పకుండా హెల్త్ పరంగా కానీ, లేదా ఏదన్నా మీ పిల్లలు మనవలు మనవరాలకు సంబంధించిన ఏమన్నా జాబ్స్ ఇష్యూలో కానీ, వ్యక్తిగతంగా కానీ ఏమన్నా తప్పకుండా నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా నేను కూడా మరి మీకు కూడా అన్నదండలుగా చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఒక మంచి కార్యక్రమం మీరు పెట్టుకున్నందుకు మరొకసారి మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నిండు నూరేళ్ళు మీకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ, లాస్ట్ ఇయర్ కూడా పిలిచారు కానీ నేను అందుబాటులో లేకపోవడం వల్ల నేను రాలేకపోయాను. సో ఇప్పుడు కూడా ఈ రెండు రోజులు తర్వాత చాలా పెద్ద మనం భగవంతుడి కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఆ కార్యక్రమంలో బిజీగా ఉన్నా తప్పకుండా ఈ సంవత్సరం మీకు వచ్చి మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడాలనే ఉద్దేశంతో కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి మీలో నాకు భాగస్వామ్యం కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.